హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఇప్పుడు సిడ్నీలో టైం అయితే 5 అవుతుంది. నేను ఇది వీడియో చాలా తీరుబడిగా చేస్తున్నా. ఇవి మేము మార్నింగ్ నేను మా కోడలు కలిసి చేసుకున్న వెరైటీలు ఇవి. తెలిసిన వాళ్ళని లంచ్కి ఇన్వైట్ చేసాము. లంచ్ పూర్తయిపోయి ఈవినింగ్ స్నాక్స్ టీ కూడా కంప్లీట్ అయ్యి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. నేను తీరుబడిగా ఈ వీడియో చేస్తున్నా ఇప్పుడు. మీరేం చేసుకున్నారు ఈరోజు? తొలి ఏకాదశి అంటే పేలాల పండగ కదా. పేలాలు పేలం పిండి చేసుకుని దేవుడి దగ్గర పెట్టుకుంటారు కదా, మీరు కూడా చేసుకున్నారా? ఇక్కడైతే పేలాలు దొరకటం కష్టమేమో అనుకున్నా. ఇది చూడండి, హైదరాబాద్లో మా కోడలు పూజ చేసుకుని పిక్ పెట్టింది. పేలాల కోసం నేను మా అబ్బాయిని అడిగితే దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి తీసుకెళ్ళాడు. అక్కడ ఇదిగో ఇవి తీసుకొచ్చాము. ఇవైతే సుమారుగా మన ఇండియన్ కరెన్సీలో 100 రూపాయలు పైనేను. ఓ పాత్రలో కొంచెం ఆయిల్ వేసి అందులో ఇవి మొక్కజొన్న గింజలు వేసి మూత పెట్టాను. కొంచెం ఎక్కువే వేసా. వీటిల్లో 3 వంతులు అయినాయి అంతే పువ్వులు. అడుగు అయితే పూలు అవ్వలేదు. ఇదిగో ఇవన్నీ నేను చట్నీకిను కూరల కోసమని రెడీగా పెట్టుకున్నవి. వెజ్ రైస్ కోసం, ఇది కూర కోసం బెండకాయలు, చట్నీ కోసం బీరకాయ టమాటా, ఇవన్నీ కొయ్యటానికి రెడీగా పెట్టుకున్నా. మొక్కజొన్నలు వేగేలోపు ఏమన్నా చేద్దామని. ఇవైతే ఒక 15 మినిట్స్లో ఇలా పేలాలు అయినాయి. వీటిలో కొన్నేమో పౌడర్ చేసా, కొన్నేమో పేలాలుగానే ఉంచి దేవుడి దగ్గర పెట్టుకున్నా. తర్వాత ఇదిగో ఇవన్నీ చేసాము ఇద్దరం కలిసి, కోడలు నేనును. బెండకాయ కూర, పూర్ణాలు, ఆవళ్ళు, వడలు, వెజ్ రైస్లో పెరుగు చట్నీ, బీరకాయ చట్నీ, ఈ సాంబారు, వంకాయ ఫ్రై చేసింది మా కోడలు స్పెషల్గా, చాలా బాగుందన్నారు అదైతే. ఇది బెండకాయ ఫ్రై, అప్పడాలు వేయించాను. ఇది మామూలు రైసును వెజ్ రైసును. ఇవన్నీ సుమారుగా 7 నుంచి 11:30 లోపు చేసేసుకున్నాం ఇద్దరం. వెంటనే అంతా చూడండి అద్దంలాగా నీట్గా చేసేసింది మా కోడలు. అన్నీ ఇలా సర్దేసింది.
వచ్చిన వాళ్ళు కూడా ఇవన్నీ నచ్చినాయి అన్నారు. ఆ వాళ్ళు కొంచెం గట్టిగా అనిపించినాయి కానీ టేస్ట్కి అయితే బాగున్నాయి. వంకాయ అయితే డిఫరెంట్గా ఉంది అని బాగా నచ్చింది అన్నారు. ఏదో అలా చేసేస్తాం అన్నీ.